ఆలోచనకర్త అయిన దేవాది దేవునికి స్తోత్రములు. ఆయన ఆలోచనలు మనలో సఫలమవునుగాక. మరి సామెతలు ఎనిమిది పద్నాలుగులో ఆలోచన చెప్పుటయు లెస్సైన జ్ఞానమిచ్చుటయు నా వశము, జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే అని దేవాది దేవుడు సెలవిస్తున్నాడు. మరి మన ఆలోచనల చొప్పున మనం నడిచిన నడిస్తే ఈ భూలోకంలో మనకి నష్టం కలుగుతుంది. కానీ దేవుని యొద్ద విచారణ చేసి ఆలోచన చేసి మరి మనము నడిచిన ఎడల, ఆయన ఆలోచనలు మనం తీసుకున్న ఎడల ఆ ఆయన యొక్క ఆలోచనలట ఏ విధంగా ఉంటాయి? లెస్ అయినాయి అంటే అవి కరెక్ట్ అయినాయి, మంచి అయినాయి. మరి అటువంటి జ్ఞానమిచ్చుట నా వశము అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మన ఆలోచనలన్నింటినీ పక్కన పెట్టి మనము దేవుని యొక్క ఆలోచనలు, దేవుడు ఏమి చెప్తున్నాడో దాన్ని మనము చేయుటకు మనం సిద్ధంగా ఉండాలి. మన దేవుడు ఒక ఆలోచన చెప్తుంటే మీరు మీ ఆలోచన ప్రకారము నడుస్తుంటే మన లోపలికి దారిద్రము వస్తుంది. నా వలన రాజులేలుదురు అంటే దేవుని యొక్క ఆలోచన వలన రాజులు ఏలినప్పుడు ఆ దేశమంతయు ప్రశాంతంగా మరి అధికమైన ధనముతో అది ఉంటారు. నా వలన రాజులేలుదరు, అధికారులు న్యాయమును బట్టి పాలన చేయుదురు. దేవుడిచ్చినటువంటి ఆలోచన చొప్పున వాళ్ళు ఏలినప్పుడు అక్కడ న్యాయము అనేది మరి ఆ ప్రభుత్వంలో ఉంటుంది, ఆ పాలనలో ఉంటుంది. నా వలన అధిపతులు లోకంలోని ఘనులైన న్యాయాధిపతులందరూ అందరూ ప్రభుత్వము చేయుదురు. అంతేకాదు, అధికారులు మరి న్యాయాధిపతులు వీళ్ళందరూ ప్రభుత్వము చేయాలంటే దేవుని యొక్క ఆలోచన చొప్పున మనము ఈ అంటే కోర్టులు కానీ అవన్నీ కానీ చూస్తే ఆ లా అంతా బైబిల్లో నుంచి తీసుకున్నదే మనకి కనబడుతుంది. మరి మోషే ధర్మశాస్త్రం కొందరు ఉపయోగిస్తారు కొన్ని దేశాలు, మరి ఇంకా అనేకమైన బైబిల్లో ఉన్న వాటినే ఎక్కువ శాతము ఆ న్యాయాధికారులకు ఒక మరి నిబంధనలు అవి ఉంటాయి మనం గమనించినైతే అన్నట్లయితే. అందుకే మనం ఏం చేయాలి? పదిహేడవ వచనంలో నన్ను ప్రేమించి వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెదుకువారు నన్ను కనుగొందురు. అందుకనే దేవుణ్ణి ప్రేమించే వారమై ఉండాలి. ఆయన మనల్ని ప్రేమిస్తాడు. అప్పుడు మనము ఆయనని జాగ్రత్తగా వెతుకుతే మనము ఆయనని కనుగొనగలుగుతాము. ఈ కనుగొనగలిగితే, ఆయన కనుగొనగలిగితే పద్దెనిమిదవ వచనంలో ఏముందంటే ఐశ్వర్యవంతులమైతాం. ఆయన కనుగొంటే మనకు లాభం ఏంటిదంటే ఐశ్వర్యవంతులమైతాం. ఐశ్వర్యత ఘనతలను స్థిరమైన కలిమియు నీతియు నా యొద్దనున్నవి కాబట్టి ఆయనను ప్రేమించి ఆయనను వెదికి ఆయనను కనుగొంటే మనకు ఐశ్వర్యము కలుగుతుంది. ఆయన ఆలోచనను మనం అనుసరిస్తే మన మనకు ఐశ్వర్యము, ఘనతయు, స్థిరమైన కలిమి, స్థిరమైన ఆస్తి, స్థిరమైనటువంటి ధనము మనకు కలుగుతుంది. నీతి అంతేకాదు, ఈ భూ భూలోకంలో ధనవంతుడవైతే పరలోకంలో నీతిని అనుసరించి నీకు పరలోక రాజ్యము లభిస్తుంది. నీతియు ఆయన యొద్ద ఉంటుంది. ఆయన రక్తము ద్వారా నిన్ను కడిగి పరిశుద్ధపరిచి నిన్ను నీతి మార్గంలో నడిపి రక్షణ నిన్ను రక్షించగలుగుతాడు రెండవ మరణం నుండి. మరియు పంతొమ్మిదిలో మేలిమి బంగారము కంటెను అపరంజి కంటెను నా వలన కలుగు ఫలము మంచిది. ఈ భూలోకంలో బంగారము అపరంజి అన్నింటికంటే దేవుని వలన కలిగేటటువంటి ఫలము మంచిది. అదేంటిది అంటే నిత్య జీవము. ప్రశస్తమైన వెండి కంటే నా వలన కలుగు వచ్చుబడి దొడ్డది. ఆయన ద్వారా వచ్చేటటువంటి వచ్చుబడి అంటే జీతము, ఆయన తీసుకొచ్చే జీతము, ఆయన ఇచ్చేటటువంటి మనకు ఇచ్చే ధనము కానీ ఆయన ఇచ్చే జీవము కానీ అన్ అది దొడ్డది అని అంటే అది అన్నిటికంటే మంచిది. ఇరవయో వచనం, నీతి మార్గం నందును న్యాయ మార్గం యందును నేను నడుచుచున్నాను. ఈ నీతి మార్గంలో న్యాయ మార్గంలో ఈ జ్ఞానము నడుచుతుంది. జ్ఞానం ఏంటిది అంటే దేవుడే. దేవు యెహోవా వలన జ్ఞానము కలుగు, ఆయననే మూలం జ్ఞానానికి. కాబట్టి ఇది చెప్తుంది. ఇరవై ఒకటవది, నన్ను ప్రేమించి వారిని ఆస్తికర్తలుగాను చేయుదును, వాని నిధులను నేను నింపుదును అంటున్నాడు. అంతేకాదు, ఆయనను కనుగొని ఆయనను ప్రేమించినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే మనల్ని ఆస్తికర్తలుగా చేస్తాడు. మరి ఆయన వద్దన్న పని వెనకబడుతుంటే మన సమయం వ్యర్థమే, మన ధనము వ్యర్థమే, మనదంతా కూడా వ్యర్థమే. ఆ అప్పుడు వారు ఇంకను కనుగొనరు ఆయన యొక్క ఆయన యొక్క ఆలోచనను. ఆయన ఆలోచనలు, దేవుని యొక్క ఆలోచనలు, జ్ఞానమైన ఆలోచనలు మనము అనుసరిస్తే మనల్ని దేవుడు ఏం చేస్తాడంట? మరి ఆస్తికర్తలుగా, అంటే ఆయన ఆలోచనలను మనం అనుసరిస్తే ఆయనను ప్రేమించు వారమైతాం, ఆయన ఆజ్ఞను పాటించు వారమైతాం, ఆయనను ప్రేమించు వారమైతాం. అప్పుడు దేవుడు ఆస్తికర్తలుగా చేయును, వారి నిధులను నిధులను ఏం చేస్తాడు? నింపుతాడు. మనకు మనకి ఇహలోక ధనము పరలోక ధనము మనకి వస్తుంది ఆయన ఆలోచన ప్రకారము మనం నడిస్తే. కాబట్టి ఆయన ఆలోచనలు పక్కన పెట్టి నీ ఆలోచనలతోనే నీ సమయం అంతా గడుపుకొని ఇంకా ఆయన వద్దన్నటటువంటి పనిని చేస్తూ నీ సమయమంతా వ్యర్థపరుచుకుంటే మరి మనకి ఆ ధనము కాదు కదా, దారిద్రము వచ్చేటటువంటి స్థితి. మరి ఆ విధమైనటువంటి స్థితిలో మనం రావద్దంటే ఆయనను ప్రేమించి ఆయన చెప్పే మార్గాన్ని మనము అనుసరించు వారమై ఉండాలి. దేవునికి స్తోత్రం. పూర్వకాలమందు మన సా సృష్టి ఆరంభమున తన కార్యములలో ప్రథమైన దానిగా యెహోవా నన్ను కలుగజేసెను అంటుంది ఈ జ్ఞానం. ఈ జ్ఞానం యెహోవానే మూలం కాబట్టి ఇది ప్రథమ మొట్టమొదటిగా నుండి ఆ జ్ఞానం ఉంది కాబట్టి మనము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానానికి మూలం. ఆయన ఆలోచనలను మనము స్వీకరించి, ఆ జ్ఞానం యొక్క ఆలోచనలను స్వీకరించి మనము మన నిధులను నింపుకొందుముగాక. Amen, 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 amen.